Shatamanam Bhavati serial episode twelve thirty six fifth April twenty twenty five ఏం జరిగిందో చూద్దాం. కార్తిక్, ఇప్పుడు నేను వచ్చి అమ్మవారిని వేడుకొని అక్కడ ఉయ్యాల కడితే వెళ్ళిపోయిన నా భాను తిరిగి వస్తుందా? అలా జరుగుతుందంటే చెప్పండి, అక్కడికి వచ్చి ఉయ్యాల కడతాను అని అంటాడు. అప్పుడు ఊర్మిళ, ఏంటి నాన్న ఈ మాటలు? మట్టిలో కలిసిపోయిన వ్యక్తి మళ్ళీ కళ్ళ ముందుకు వస్తుందా చెప్పు? తను నీ జీవితంలో ఎన్నాళ్ళు రాసి పెట్టుందో అన్నాళ్ళు ఉంది, ఆ తర్వాత వెళ్ళిపోయింది. బామ్మ, భగవంతుడు రాసిన తలరాతను మనం అర్థం చేసుకోలేం. ఈ భూమి మీద ఎన్ని రోజులు నూకలుంటే అన్ని రోజులే మనం ఉంటాము. ఎవరితో ఎన్ని రోజులు గడపాలి అని రాసుంటే అన్ని రోజులే గడుపుతాం. అంతకు మించి ఒక్క క్షణం కూడా విధాత ఉంచడురా. నీ తలరాతలో దాని రాత అంతే రాశాడు, ఆ తర్వాత తీసుకుపోయాడు. అది నీ గుండెల్లో బతికే ఉంటుంది. అలాగని దాని గురించే నువ్వు ఇలా బాధపడుతూ ఉండకూడదురా. సరే, అక్కడికి వచ్చి ఉయ్యాలు కట్టు, నీకు ప్రశాంతత దక్కుతుందేమో, నీ మనసులోని బాధ కొంచెం తగ్గుతుందేమో. అలా ఎందుకు ఆలోచించకూడదు? చేసేది మంచి పని అయినప్పుడు చెయ్యడమే మంచిదిరా. కానీ అక్కడికి వెళ్తే ఏమీ జరగదు అని ముందే ఆగిపోతే ఎలారా? బామ్మ మాటలకి కార్తిక్ కన్విన్స్ అవుతాడు. సరే నేను వస్తాను, అలాగే వెళ్దామని అంటాడు. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. నీలిమ, ఊర్మిళ, బామ్మ. బామ్మ, అమ్మయ్య మొత్తానికి వీడైతే ఒప్పుకున్నాడు. రేపు వీళ్ళని అక్కడికి తీసుకెళ్ళి ఉయ్యాలు కట్టిస్తే వీళ్ళ జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషంగా ఉంటారు అని బామ్మ అంటుంది. అప్పుడు నీలిమ, కార్తిక్ని బలవంతం చేసి తీసుకెళ్లడం మంచిది కాదేమో అని అంటుంది నీలిమ. ఊర్మిళ, నీలిమ ఈ విషయంలో నువ్వు ఇంకేం మాట్లాడుకో, అమ్మమ్మ ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తుంది. నీలిమ, అక్కడికి వెళితే వాడి మనస్సు ఆ తల్లి మారుస్తుంది. ఏ బాధతో అయితే వాడు బాధపడుతున్నాడో ఆ బాధను ఆ తల్లి తగ్గిస్తుంది. రానని నిర్ణయం తీసుకున్నవాడు ఇప్పుడు వస్తాను అని చెప్పాడు కదా, అలాగే నీ జీవితంలో కూడా వాడు వస్తాడు. వెళ్తే మంచి జరుగుతుందమ్మా అని బామ్మ అంటుంది. అప్పుడు నీలిమ, కార్తిక్ నా జీవితంలోకి వస్తానంటే అంతకంటే ఆనందం ఇంకేముంటుంది బామ్మ. కార్తిక్కే ప్రాణంగా బతుకుతున్న దాన్ని కార్తిక్ సంతోషం కంటే నాకు ఇంకేమీ అక్కర్లేదు అని అంటుంది నీలిమ. అప్పుడు బామ్మ, నీ తెలివితేటలు నా వయసులాగానే పెరిగాయి. అమెరికా వెళ్ళి అక్కడ ఇరవై నాలుగు గంటల ప్రాజెక్ట్ పని మాత్రమే చూసుకోవడం కాదు, వాడి మనసు మార్చే ప్రయత్నం నువ్వే చేయాలి. అక్కడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు తప్పకుండా నువ్వు అని చెప్తుంటే ఊర్మిళ ఆపి, అమ్మమ్మ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకిచ్చిన ప్రాజెక్ట్ సక్సెస్ చేసుకునే వస్తారు అని ఊర్మిళ అంటుంది. అప్పుడు బామ్మ, ఆ ప్రాజెక్ట్ సక్సెస్ అవుతుందో లేదో అదంతా నాకు అనవసరం, కానీ నీలిమ నేను నీకు ఇచ్చిన ప్రాజెక్ట్ మాత్రం నువ్వు తప్పకుండా సక్సెస్ చేసుకునే రావాలి అని బామ్మ అంటుంది. వచ్చి మా ఆయన్ని నా చేతుల్లో పెట్టాలి, అంతేగాని నా మాట వినలేదు, నేనేమీ చేయలేకపోయాను అంటూ కన్నీళ్లు పెట్టుకున్నావనుకో, వచ్చాక నీ కాళ్ళు విరక్కొడతాను అప్పుడు నీలిమ ఏడుస్తూ, నాకు ఆనందంతో వస్తున్న ఆనంద బాష్పాలు, నా గురించి మీ అందరూ ఇంతలా ఆలోచిస్తున్నందుకు ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో కూడా నాకు తెలియట్లేదు. నా మీద ఇంత ప్రేమ మమకారాన్ని చూపిస్తున్నారు, ఎన్ని జన్మలెత్తి నేను మీ రుణం తీర్చుకోగలను అంటూ ఏడ్చుకుంటూ కౌగిలించుకుంటుంది నీలిమ. అప్పుడు ఊర్మిళ, చూడు నీలిమ, నేను నీకు ముందే చెప్పాను కదా, ఈ ఇంటి కోడలు అంటే ఇంట్లో మనిషి మాత్రమే కాదు, నా కూతురితో సమానం. నువ్వు కార్తీక్ సంతోషంగా ఉంటే మేమందరం సంతోషంగా ఉంటాం. అప్పుడు బామ్మ, భారమంతా అమ్మవారి మీదే పెడదామే, అక్కడ ఉయ్యాల కడితే దీని కడుపు పండి మన ఇంట్లో ఉయ్యాల పండుగ జరుగుతుందేమో చూడాలి అంటుంది. మురారి కుటుంబం ఇంటికొచ్చి ఆ తాగుబోతోళ్ళన్న మాటలే పదే పదే గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటారు. భువనేశ్వరి కిట్టయ్యతో, ఏంటి కిట్టయ్య ఇది, నువ్వు ఇంకా అదే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నావా, మర్చిపోలేదా అంటే లేదమ్మా అంటాడు మురారి. అప్పుడు జయ, నేను అక్కడే చెప్పాను, వాళ్ళని అక్కడే చావగొట్టుంటే మనకి ఈరోజు ఇప్పుడు ఇక్కడ బాధపడే అవసరం ఉండేది కాదు కదా, నా మాట అక్కడ ఎవ్వరూ వినిపించుకోలేదు. అప్పుడు కల్కి, చూడు జయ, ప్రతిదానికి గొడవే పరిష్కారం కాదు. మనం అక్కడ మన వాళ్ళని కొట్టామనుకో, మన బ మన తప్పు మన సైడ్ ఉంది కాబట్టి మన బలాన్ని ఉపయోగించి వాళ్ళని చితకబాదామని వారు ఊరెళ్ళి వాళ్ళు చెప్పుకుంటారు. అది ఇష్టం లేకే అత్తయ్య వాళ్ళతో గొడవ వద్దు అన్నారు అని కల్కి అంటాడు. అప్పుడు మురారి, బావా ఇక మీదట ఎవరు మనల్ని ఏమి అనే అవకాశం ఇవ్వకూడదని నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటే జయ, ఏంటి తమ్ముడు ఆ నిర్ణయం అని అంటే అప్పుడు కిట్టయ్య, అమ్మా అమ్మ నువ్వు నాకు జన్మనిచ్చావు, నీ పెంపకంలో నేను ఎప్పుడు మంచి నేర్చుకున్నాను తప్ప చెడు ఊహ కూడా నాకు ఎప్పుడూ రాలేదు. ఎవరిని ఒక మాట అనాలన్న ఉద్దేశం కూడా నాకు ఎప్పుడూ ఉండదు. నేను ప్రాణంగా ప్రేమించిన రాధని ఎవరన్నా ఏమన్నా అంటే నేను తట్టుకోలేనమ్మా. భువనేశ్వరి, చూడు కిట్టయ్య, రాధంటే కేవలం నువ్వు ప్రేమించిన మనిషి కాదు, ఈ ఇంటికి ఈ ఊరికి సంబంధించిన మనిషి. దానివల్ల ఎప్పుడు ఎంతో మేలు జరిగింది. అలాంటి అమ్మాయిని ఎవరన్నా ఏమన్నా అంటే మనం ఎవరం ఊరుకోము, కానీ వాళ్ళు బాగా తాగేసి ఉన్నారు, అందుకని వదిలేయమని చెప్పాను అంటుంది భువనేశ్వరి. అప్పుడు మురారి, అమ్మ వాళ్ళు మైకంలో ఉన్నా మామూలుగా ఉన్నా రాధ మన ఇంట్లో అలా ఉంటుందనే కదా వాళ్ళు అలా అన్నారు, ఇక నుంచి రాధ మన ఇంట్లో పరాయిదిగా ఉండకూడదు అంటే కల్కి, అంటే ఏంటి మురారి నీ ఉద్దేశం అని అడిగితే మురారి, రత్నగిరి అమ్మవారి గుడికి వెళ్ళొచ్చాక నేను రాధని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను అంటాడు మురారి. అందరూ షాక్ అవుతారు. జయ కొంచెం ఫీల్ అవుతుంది. భువనేశ్వరి, కిట్టయ్య ఇది నువ్వు ఆవేశంలో తీసుకున్న నిర్ణయం అయితే కాదు కదా అని అడిగితే మురారి, లేదమ్మా నేను చాలా ఆలోచించే తీసుకున్నాను. అప్పుడు జయ, చూడు తమ్ముడు, నువ్వు రాధని ప్రేమించినప్పుడు మేమెవ్వరం తప్పు పట్టలేదు, కానీ రాధ వేరొక రక్తంతో గర్భవతితో ఇక్కడ ఉన్నప్పుడు అది నువ్వు తాళి కడతాను అన్నప్పుడు మేము తప్పు పట్టాము, అది తప్పే. కానీ ఇప్పుడు రాధ వేరొకళ్ళ బిడ్డకి జన్మనిచ్చింది, నువ్వు తన మెడలో తాళి కడతాను అని అనడం ఎంతవరకు సమంజసం అని అడుగుతుంది జయ.
సమాజం అనేది ఒకటి ఉంది కదా, వాళ్ళు ఏమంటారు, దానికైనా మనం భయపడాలి కదా అని జయ అంటే మురారి ఏం సమాజం అక్క? రాధకి కష్టం వచ్చినప్పుడు ఏ సమాజం వచ్చింది? రాధని రుద్రప్ప టార్గెట్ చేసినప్పుడు ఏ సమాజం కాపాడింది? అంతేకాదు, నువ్వేదో నాటకాల బ్యాచ్ని ఇంటికి తీసుకొస్తే అందులో ఒకడు సత్యతో మిస్బిహేవ్ చేస్తే అది కనిపెట్టింది కూడా రాధే. రాధ ఎప్పుడు అందరికీ మంచి చేద్దామని చూస్తుంది, తను ఎప్పుడు తప్పు చేయదక్క. అలాంటి నా రాధ తన గతం ఏంటో తనకి తెలియక తల్లడిల్లిపోతుంది. తను తల్లైనంత మాత్రాన నా ప్రేమ చచ్చిపోదు కదా. నేను ప్రేమించిన మనిషి బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అప్పుడు జయ, చూడు తమ్ముడు నా ఉద్దేశం అని చెప్పబోతుంటే భువనేశ్వరి, జయ నువ్వు తప్పుగా మాట్లాడావని ఇక్కడ ఎవరు అనుకోవట్లేదు. నీ నిర్ణయం నీ వరకు కరెక్ట్ కావచ్చు. నీ తమ్ముడు ఎవరో రక్తానికి తండ్రి కాబోతున్నాడు అంటే అది నీ వరకు బాధగా ఉండొచ్చు. కానీ నా కొడుకు తీసుకున్న నిర్ణయాన్ని నేను సమర్థిస్తున్నాను అంటుంది భువనేశ్వరి. కల్కి, చూడు జయ, మనిషిని అర్థం చేసుకోవాలంటే ఒక గొప్ప మనసు ఉండాలి. వయసులో ఉన్నప్పుడు ఒక అమ్మాయిని చూస్తే ఎవరికైనా ప్రేమ పుడుతుంది. కానీ ఆ అమ్మాయి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ అమ్మాయి బాగుండాలి, నాతోటే ఉండాలి అని కోరుకోవడమే నిజమైన ప్రేమ అవుతుంది. మురారి ఇది నిజమైన ప్రేమ, ఆ ప్రేమని ఎవరు విడదీయలేరు అని కల్కి అంటే జయ, నేను తమ్ముడి ప్రేమని తప్పు పట్టడం లేదండి. నేను రాధ విషయంలో కూడా తప్పుగా ఆలోచించడం లేదు. కానీ తనకి గతం గుర్తు రాకుండా ఈ పెళ్లి చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నాను. అయినా ఈ విషయంలో ఇదివరకు రాధ కూడా అడ్డు చెప్పింది కదా, అది గుర్తు చేస్తున్నాను అని జయ అంటే అప్పుడు భువనేశ్వరి, తనకి డెలివరీ సమయంలో గతం గుర్తొస్తుంది అన్న ఉద్దేశంతో మనము ఓకే చెప్పాం. కానీ తనకి ఏమీ గుర్తుకు రాలేదు. తనకి అప్పుడప్పుడు గుర్తొచ్చి గుర్తురానట్టు కొన్ని సంఘటనలు గుర్తొస్తూ ఉంటే తను కూడా మానసికంగా బాగా నలిగిపోతుంది. ఈ ఇంట్లో తను పరాయిది, ఒంటరిని అన్న భావన తనలో ఉంది. అది తీర్చాలని నా కొడుకు ప్రయత్నిస్తున్నాడు. నా కిట్టయ్య నిర్ణయంలో నాకు ఏ తప్పు కనిపించలేదు అని భువనేశ్వరి అంటే అప్పుడు మురారి, అక్క రాధ మన ఇంట్లో ఉన్నా సరే మన మనిషి అన్నట్లు కాదు. తను ఒంటరిగానే బతుకుతుంది. తన కూతురుతోటే తన బాధను పంచుకుంటుంది. ఏ రోజుకైనా సరే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, ఇది నా ఇల్లు కాదు అన్న నిర్ణయంలో తను ఉంది. తనేంటో తనకి తెలియని పరిస్థితుల్లో ఇలాంటి బాధ తనకి ఉండకూడదు. రాధ అలా ఉండటం వల్లే కదా వేరే వాళ్ళకి తన గురించి తప్పుగా మాట్లాడే అవకాశం కూడా వచ్చింది. అందుకే నా రాధకి ఇంకా ఎలాంటి ఇబ్బంది రాకూడదు, తన గురించి ఎవరూ తప్పుగా మాట్లాడకూడదు అంటే తను నా జీవితంలో ఉందన్న విషయం తనకి తెలియాలి. నేను తనకి తోడు అని తను నిర్ణయానికి రావాలి. ఈ ఇంటి మనిషి అని చెప్పి తను మానసికంగా ప్రిపేర్ అవ్వాలి. అప్పుడే తన కష్టాన్ని మనతో పంచుకుంటుంది. తనకి కన్నీళ్లు రాకుండా మనము చూసుకుంటాం. అందుకే రత్నగిరి గుడికి వెళ్ళి ఆ తల్లికి ఉయ్యాల కట్టి ఆ అమ్మవారి సమక్షంలోనే నేను దండం పెట్టుకుంటాను. ఇక్కడికి వచ్చి మన ఊరి అమ్మగారి సన్నిధిలో రాధకి తాళి కడతాను. ఈ నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు అని మురారి చెప్తాడు. జయనేమో కొంచెం బాధగా ఫీల్ అవుతుంది. అప్పుడు భువనేశ్వరి, కిట్టయ్య ఒక తల్లిగా నిన్ను నిర్ణయాన్ని గౌరవిస్తాను, కానీ తాళి కట్టించుకునే అమ్మాయికి కూడా ఒక మాట చెప్పు.
తన విషయంలో తను ఏం మాట్లాడుతుందో అది విను అని భువనేశ్వరి అంటే దానికి మురారి తనైతే వద్దనే చెప్తుందమ్మా, కానీ ఏది జరగకూడదు అంటే నేను తాళి కట్టడమే సరైనది అని నాకు అర్థమైంది. కాబట్టే నేను ఈ డెసిషన్ తీసుకున్నాను. అయినా సరే నా డెసిషన్ కూడా రాధకి చెప్తాను. ఇంకా మురారి అక్కడి నుంచి వెళ్ళిపోతే భువనేశ్వరి వాళ్ళ ఆయన ఫోటో దగ్గరికి వెళ్ళి, చూసారా మన కిట్టయ్య ఎంత గొప్ప నిర్ణయం తీసుకున్నాడో, తన జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఆశీర్వదించండి అని అంటుంది. అప్పుడు జయ భువనేశ్వరి దగ్గరికి వెళ్తుంటే కల్కి ఆపి, జయ నువ్వెందుకు అలా దిగులుగా ఉన్నావు, నీ మనసులో వేరే ఉద్దేశం ఏమన్నా ఉందా? అప్పుడు జయ, దేని గురించండి మీరు మాట్లాడేది అంటే నేనేం అడుగుతున్నానో తెలియని అమాయకురాలివి నువ్వు అని అయితే నేను అనుకోవట్లేదు అంటాడు కల్కి. ఇప్పుడు ఏం జరిగిందని మీరు నాతో ఇలా మాట్లాడుతున్నారు అని జయ అడిగితే కల్కి, మురారి తన నిర్ణయం చెప్పాక నీలో మార్పు నేను గమనించాను. అత్తయ్య మురారి నిర్ణయాన్ని ఒప్పుకున్నాక నువ్వు ఇబ్బంది పడటం నేను చూశాను. ఆ పెళ్ళి జరగకూడదని నువ్వు బలంగా కోరుకుంటున్నావని నాకు అనిపిస్తుంది, ఎందుకు అని అడుగుతాడు కల్కి. అప్పుడు జయ, అవునండి నా తమ్ముడు రాధ మెడలో తాళి కట్టకూడదు అని నేను కోరుకుంటున్నాను అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతాడు కల్కి. ఏంటి జయ నువ్వు మాట్లాడేది, నువ్వు మారిపోయావని ఇంట్లో మేమందరం అనుకుంటున్నాం, కానీ నువ్వు మారలేదు, అప్పుడు నటించో ఇప్పుడు నటిస్తున్నావని నాకు అర్థమైంది అంటాడు కల్కి. దానికి జయ, ఇది నటన కాదండి, నిజమే, నేను రాధ విషయంలో చాలా తప్పులు చేశాను. అందుకే ఆ రోజు అమ్మవారి గుళ్ళో అమ్మవారి సమక్షంలో ఆ కూతురు కాళ్ళు నా నెత్తి మీద పెట్టుకొని తల్లి కూతుళ్ళిద్దరిని క్షమించమని అడిగాను. కానీ నేను కూడా ఒక తల్లినండి, నా కూతురు జీవితం గురించి నేను ఆలోచిస్తున్నాను, అందులో తప్పైతే ఏమీ లేదు కదా. అప్పుడు కల్కి, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా జయ, నీ కూతురు గురించి ఆలోచించడంలో తప్పేమీ లేదు. ఒక తండ్రిగా నీ భర్తగా నేను అది సమర్థిస్తాను. నా కూతురికి మంచి భవిష్యత్తు ఉండాలని నేను కోరుకుంటాను. కానీ మురారి తీసుకున్న నిర్ణయం తప్పంటే మాత్రం నేను అసలు ఒప్పుకోను. ఈలోగా సత్య పాపనెత్తుకొని వచ్చి, ఏంటి నాన్న ఏమైంది అని అడిగితే, ఏం జరిగిందో మీ అమ్మని అడుగు, తన నోటితో తనే చెప్తుంది అంటాడు కల్కి. మనం ఇన్ని రోజులు చూస్తున్న జయ వేరు, ఇప్పుడు జయ వేరు అంటాడు కల్కి. అప్పుడు ఏంటమ్మా నాన్న అలా మాట్లాడుతున్నాడు అంటుంది సత్య. నువ్వు మళ్ళీ ఏమన్నా అన్నావా అని సత్య జయని అడిగితే జయ, నేనేమీ అనలేదే, మీ మామయ్య రాధని పెళ్లి చేసుకుంటా అని అంటున్నాడు, వాళ్ళు గుడి నుంచి రాగానే రాధ మెడలో తాళి కడతాను అని అంటున్నాడు, అది తప్పు అని నేను వాదించాను, నేనేదో తప్పు చేసినట్లు మీ నాన్న మాట్లాడుతున్నాడు అంటుంది జయ. అప్పుడు కల్కి, నీ మాటల్ని నువ్వు సమర్థించుకోకు జయ, అది ముమ్మాటికి తప్పే, రాధ మురారి ఒకటి అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు, అత్తయ్య కూడా వాళ్ళ నిర్ణయాన్ని సమర్థించింది, నువ్వెందుకు తప్పుపడుతున్నావు? అప్పుడు జయ, నిజమేనండి, రాధ బాగుండాలని నేను కోరుకుంటాను, తన జీవితం బాగుండాలని నేను కోరుకుంటాను, కానీ తను నా తమ్ముడు జీవితంలో ఉండాలని మాత్రం నేను కోరుకోను.
ఎందుకంటే తన గతం ఏంటో తనకి తెలియడం లేదు. తన భవిష్యత్తును కూడా తను మురారితో ఊహించుకోవట్లేదు. ఇప్పటికీ ఈ ఇంట్లో తను ఒక పరాయి మనిషిలాగానే ఉంటుంది. అలాంటి రాధని నా తమ్ముడు భార్యని చేసుకుంటాను అని అంటున్నాడు. మరి నా కూతురు పరిస్థితి ఏంటి? తన జీవితం ఏంటి? అప్పుడు సత్య, అమ్మ ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? నా జీవితం ఏంటి అన్నది నేను నిర్ణయించుకున్నాక ఇంకా ఏముంటుంది? నేనేమి తప్పుగా మాట్లాడట్లేదే, మీకే ఎందుకు తప్పుగా అనిపిస్తుంది అని అడుగుతుంది జయ. ఒకప్పుడు నేను మూర్ఖంగా ప్రవర్తించాను, కానీ ఇప్పటికీ నేను చేసే ప్రతిదీ తప్పు అని అంటే ఎలా? ఒక్కసారి ఆలోచించు. మామయ్య నీ జీవితంలో ఉంటే నేను సంతోషిస్తాను, నువ్వు కూడా బాగుంటావే. ఈ అమ్మ మనసును ఎప్పుడు అర్థం చేసుకుంటావే అంటుంది జయ. అప్పుడు సత్య, అమ్మ నువ్వు నీ కూతురు గురించి ఇంతలాగా ఆలోచిస్తుంటే మావయ్య తను ప్రేమించిన మనిషి గురించి అంతకంటే ఎక్కువ ఆలోచిస్తున్నాడు. రాదంటే మామయ్యకి ప్రాణం, తన ప్రాణాన్ని తను ఎలా దూరం చేసుకుంటాడు చెప్పు. అంతేకాకుండా ఈ చేతిలో ఉన్న పసిపాప భవిష్యత్ ఏంటి నువ్వు చెప్పు. రాధకి పాపం ఏం జరిగిందో తెలీదు, ఏం జరగబోతుందో కూడా తనకి ఏమీ అర్థం కావట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మామయ్య రాధ మెడలో తాళి కట్టి తన భార్యని చేసుకుంటే రాధ భవిష్యత్తు బాగుంటుంది. ఈ పాపకి ఒక బంగారు భవిష్యత్తు దొరుకుతుంది. రాధ మనింటి మనిషి అయితే మనందరి గురించి మంచిగా ఎప్పుడు ఆలోచిస్తుంది. నేను ఈ పెళ్లిని సమర్థిస్తున్నానమ్మా అంటుంది సత్య. కల్కి తన కూతురి మాటలకు ఎంతో గొప్పగా గర్వంగా ఫీల్ అవుతాడు, చాలా సంతోషిస్తాడు. సత్య, చూడమ్మా, నేను బాగుండాలి అని అనుకోవడం నీ స్వార్థం కావచ్చు, కానీ వాళ్ళు బాగుండాలి అని అనుకోవడం మనందరం ఆలోచించదగ్గ విషయం. ఇందులో ఎలాంటి మార్పు లేదు. నువ్వు నా గురించి ఆలోచించినట్లుగా బయటెక్కడా చెప్పకు, ఎందుకంటే నీ నిర్ణయాన్నే తప్పు అని అంటారు అంటుంది సత్య. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోమ్మా, మనసులో స్థానం లేకుండా పెళ్లి జరగకూడదు. మావయ్య తన జీవితంలో రాధని తప్ప వేరెవ్వరిని ఊహించుకోలేడు. తన ఊహల్లో కూడా లేని నేను తన జీవితంలోకి భార్యగా ఎప్పటికీ వెళ్ళలేను. మావయ్య నిర్ణయాన్ని నేను సమర్థిస్తున్నాను. ఈ పాపకి తండ్రిగా మారతాను అని అన్నాడు. మావయ్య చేస్తుంది మంచి పనే అమ్మా, దాని గురించి నువ్వు ఇంకేమీ ఆలోచించకమ్మా, బాధపడకమ్మా అని చెప్పి అక్కడి నుంచి పాపనెత్తుకుని వెళ్ళిపోతుంది సత్య. సత్య వెళ్ళిపోగానే కల్కి, చూసావా నా కూతురు ఎలా బతుకుతుంది అని నువ్వు ఆలోచించో, తని తను ఎంత గొప్పగా ఆలోచించింది, ఎంత గొప్పగా మాట్లాడింది. ఎదుటి వ్యక్తుల గురించి అంత మంచిగా ఆలోచించే నా బిడ్డ భవిష్యత్తుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ ప్రేమికులు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంది కాబట్టి ఆ కొండపైన అమ్మవారే నా కూతురు జీవితాన్ని సంతోషంగా చూసుకుంటుంది. నువ్వు మాత్రం ఈ పెళ్లి విషయంలో ఎలాంటి అడ్డంకులు పెట్టాలని చూడకు జయ. ఇప్పటికైనా సరే వాళ్ళిద్దరి ప్రేమని అర్థం చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కల్కి. జయాకి ఏం చేయాలో అర్థం కాక అలా బాధగా నిలబడిపోతుంది. అంతటితో ఎపిసోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో భువనేశ్వరి భానుతో, రాధా కిట్టయ్య నీతో దేని గురించి అయినా మాట్లాడా అని అడుగుతుంది. లేదండి అంటుంది భాను.
సరే, ఎవరు చెప్తే ఏముంది, మంచి విషయం కాబట్టి నేనే చెప్తాను. అప్పుడు భాను, అసలు మీరు దేని గురించి మాట్లాడుతున్నారండి అని అడుగుతుంది. అప్పుడు భువనేశ్వరి, రేపు రత్నగిరి గుడికి వెళ్ళొచ్చాక నీకు మురారికి పెళ్లి జరుగుతుంది అని చెప్తుంది భువనేశ్వరి. ఒక్కసారిగా షాక్ అయిపోయి కోపంగా చూస్తుంది భాను. నువ్వు మా ఇంటి కోడలైతే ఈ పాప మా ఇంటి మనవరాలు అవుతుంది, మేము నిర్ణయం తీసుకున్నాం కాదనకు అంటుంది భువనేశ్వరి. భానుకి ఏం చేయాలో అర్థం కాదు, అలా అయోమయంలో ఉండిపోతుంది కోపంగా. Shatamanam Bhavati serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.